చిత్తమైతే నాయన వాళ్ళ మందిరానికి నడిపించి మారుమనసు రక్షణ చేసేసి నీ చిత్తమైతే రక్షణ ఆనందంలో నడిపించి నీ పనిలో వాడుకోవాలని నీ పాదాలు పట్టుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి. యేసయ్య, ఈ రాత్రి కాలం ఎంతమంది అయితే ఈ క్షణము నాయన సమాధానం లేకుండా గొడవలతో ఉన్నారు ప్రభా యేసయ్య, ఆ కుటుంబాల్లో నీ సమాధానం ఇప్పుడు దయచేయమని పాదాలు పట్టుకొని ప్రార్థన. ఈ సమాధానం దయచేయండి ప్రభా. భర్త భార్యలకే కాదు నాయన, బిడ్డలకి కూడా అలజడి పడిపోతారు ప్రభా యేసయ్య. ఎంతో మంది, ఎంతో మంది కుటుంబాల్లో అలా జరుగుతాయి ప్రభా. రాత్రి అనుకుంటాం కానీ రాత్రిలో జరిగింది కూడా నాయన మనుషులు తెలుసుకోలేరు ప్రభా యేసయ్య. నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. పిల్లలు కూడా అల్లాడిపోతారు ప్రభా యేసయ్య నాయన. చుట్టుపక్కల ఉండే వారికి కూడా ఇబ్బంది కలిగినప్పుడు నాయన ఈ క్షణం ఎంతమంది అయితే అలాంటి ఆలోచన, అలాంటి గొడవల్లో ఉన్నారు ప్రభా, వాళ్ళు రక్షించమని నాయన, నాయన సమాధానం కలిగించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఈ రాత్రి కాలం రౌడీలు కూడా నీకు అప్పచెప్తుంది, నరంతకులు కూడా మీకు అప్పచెప్తున్నాను తండ్రి యేసయ్య. నీకు వందనాలు నాయన. ఇదే సమయం ప్రభా యేసయ్య, సరైన సమయంలో నాయన బిడ్డలు వేర్ప